కాస్ట్ అంటూ ఉంటారు. ఈ కాస్ట్ ఎందుకు ఎక్కువ అనేది నేను కూడా చెప్తాను. అట్లనే పంపించేది మోటార్ పైన, అప్పుడు మోటార్ అనేది వైండింగ్ అనేది బర్న్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు మీకు ఏదైతే ప్రైస్ విషయం ప్రాబ్లం అని అవ్వాలి, మళ్ళీ 3 గంటలకు ఆఫ్ అవ్వాలి, అట్లా టైం సెట్ చేసుకోండి. అట్లానే రోజుకి 4 సార్లు టైం సెట్ చేసుకోవచ్చు, మొత్తం వారం మొత్తం మనం టైం సెట్ చేసుకోవచ్చు. అలాగే ఇది ఒక్కటే కాదు, IoT అనమాట. ఇంటర్నెట్ 7,000 అయితే అవుతాయి క్వాలిటీ ఎక్విప్మెంట్ వాడితే. బట్ ఇదంతా ఒకే సంబంధించి దీనిలోనే ఇది LCD display sir. ఇది మన OLED వాడేమన్నమాట. OLED display ఏదైతే మన ఎగ్జాక్ట్ మన ఫోన్కి ఏదైతే వాడతామో స్మార్ట్ వాచ్కి ఫోన్ చేంజ్ చేంజ్ దానిలోనే change same PPT change కింద అదే ఆ PPT same create అయ్యి మీకు పొలాల్లోనికి వాటర్ అనేది పారుతూ ఉంటుంది. ఇది ఓపెన్ వెల్. వీటిలో కూడా డొమెస్టిక్ ఉన్నాయి, అట్లానే అంటే డొమెస్టిక్ అంటే ఇంట్లో వాడిలో ఉన్నాయి, అగ్రికల్చర్ వ్యవసాయంలో కూడా వాడే ఉన్నాయి. ఇవి కూడా 1 HP నుంచి స్టార్ట్ అయ్యి 30 HP వరకు కూడా మన దగ్గర ప్రొడక్షన్ రెడీగా ఉన్నాయి. సార్ దగ్గర కూడా మీ అవసరాలకి తగినట్టుగా మీకు ఏదైతే సైట్ రిక్వైర్మెంట్ ఉంటుందో అలాంటి మోడల్ అని ఈ మంథని చుట్టుపక్కల నుంచి ఏమేమి పోతాయో అన్ని మోడల్స్ అనేవి ఈ మోనో బ్లాక్స్లో కూడా ఉన్నాయి. సార్ ప్రొజెక్టర్ వాళ్ళు ఒకసారి రారా ఇక్కడికి. ప్రొజెక్టర్ స్క్రీన్ వాళ్ళు ఒకసారి స్క్రీన్ వాళ్ళు రండి సార్.